పరకాల పట్టణంలోని స్వర్ణ ఫంక్షన్ హాల్లో 16 తారీఖు జరిగే దళిత ఆత్మీయ సమ్మేళనం విజయవంతం చేయాలని ఈరోజు అమరధామంలో పోస్టర్ ఆవిష్కరించిన మాజీ కౌన్సిలర్ బొచ్చు దిలీప్. బొచ్చు దిలీప్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు కేటాయించిన ఎస్సీ కార్పొరేషన్ నిధులను ప్రకద్రోవ మళ్లించడం జరిగిందన్నారు. దళితులకు ఇచ్చిన ఒక హామీ కూడా నెరవేర్చలేదన్నారు. ఇప్పుడు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేయాలని ముందుకు వస్తుంటే బీఆర్ఎస్ నాయకులు.
గత 2001 సంవత్సరం నుండి 1921వ సంవత్సరం నుండి 21వ సంవత్సరం నుండి టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి దళితుడు రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పోరాడి 20 సంవత్సరాలు పోరాడిన మరి టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంత ముఖ్యమంత్రిగా దళితులను చేస్తానని మోసం చేసి దళిత పట్టుదల లేకుండా తెలంగాణను అణచివేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి పదవిని దోచుకొని దండుకొని మళ్ళీ చంద్రశేఖరరావు మాట మార్చి బ్రోకర్ మాటలతోని ముఖ్యమంత్రి పదవిని ఆక్రమించుకొని ఆయనే ముఖ్యమంత్రిగా కొనసాగుతూ దళితులను అణచివేయడం జరిగింది, అనగదొక్కడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించి ముఖ్య పాత్రను నడిపించి అందరూ అహర్నిశలు మరి ముందుకొచ్చి రోడ్డుకెక్కి ఉద్యమం చేసి మరి ఎలాంటి స్వార్థం లేని దళితులంతా ముందుకొచ్చి నడిపిస్తేనే ఈరోజు తెలంగాణలో మహోన్నతమైన శక్తిగా మరి టీఆర్ఎస్ పార్టీ ఎదిగి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ దళితులను అణచివేయడం జరిగింది, అనగదొక్కడం జరిగింది. అదే కాకుండా మరి 9 సంవత్సరాల మరి బడ్జెట్ కేటాయించినటువంటి బడ్జెట్ నిధులన్నీ స్వాహా చేసి మరి తెలంగాణ ప్రాంత దళితులకు చెందవలసినటువంటి నిధులన్నీ ఎస్సీ కార్పొరేషన్ను పక్కబెట్టి ఎస్సీ కార్పొరేషన్ నిధులను మరి వీళ్ళ రాకుండా మరి ఇతర శాఖలకు కేటాయించి ఇతర శాఖలకు మరి కేటాయిస్తూ మిగతా అన్ని దోచుకొని దాచుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి ప్రభుత్వ పరిపాలనలో భారీగా అన్యాయం జరిగింది దళితులకు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ముందుకు నడవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే రాష్ట్రంలోని మరి పోతే ఆర్థికపరమైనటువంటి ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేసి ఎవరు మరి పరిపాలించినా వాళ్ళు చిప్పబట్టి అడక తినే పరిస్థితికి మరి ఈ రాష్ట్రాన్ని దిగదార్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మరి ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? అందుకే ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మనం కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. మరి అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు చెందవలసినటువంటి ప్రతి బడ్జెట్ నిధులను ప్రతి ఒక్కరూ ఇంటింటికి అనుభవించవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకు మనం అందరము మరి మనకు చెందేలా ప్రయత్నం చేసుకోవాలి. మరి ఈ యొక్క ప్రతి బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులన్నీ ప్రతి ఇంటికి చెందేలా మనం అందరం చైతన్యవంతులై ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అందుకు మనం అంతా ముందుండి మరి ఈ ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి. అన్ని విధాల అన్ని రకాలుగా మనం అండగా ఉండి నడిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరకాల నియోజకవర్గ దళితుల ఆత్మీయ సమావేశ సమ్మేళనాన్ని మరి విజయవంతం చేయవలసిందిగా పరకాల నియోజకవర్గ ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి ఉద్యమకారుడు, ప్రతి మేధావి, ప్రతి విద్యార్థి, దళితులు అనే వాళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వారు వచ్చి పరకాల నియోజకవర్గ సమావేశాన్ని విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకు మీరంతా మరి చైతన్యవంతులై మరి ముందుకు రావాల్సిందిగా మీకు మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ నెలలో రేపటి 16వ తారీఖు రోజున, మరి ఈ నెల 16వ తారీఖు రోజున పరకాల స్వర్ణ గార్డెన్లో మరి దళిత ఆత్మగౌరవ దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. మన అందరం మరి 16వ తారీఖు నాడు పరకాలలోని స్వర్ణ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మన అందరం హాజరై విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని మరి మీరు అందరు రావాలని, స్వచ్ఛందంగా రావాలి.